అందరికీ నమస్కారం. కేంద్ర హోంశాఖ ఒక సంచలనమైన నిర్ణయం తీసుకుంది. సంచలనంగా దీన్ని మార్చే కంటే కూడా ఒక అర్థవంతమైన, ఇప్పటికైనా ఒక మంచి నిర్ణయం తీసుకుంది అని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే దీన్ని వివాదాస్పదం చేయడానికి ఎలాగో ఒక తెగ సిద్ధంగా ఉంటుంది. దాన్ని అధిగమించి మనం వాళ్ళకి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం కూడా వచ్చింది. ఏమిటి అంటే, ఇకపై అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు పాఠశాలల్లో జాతీయ గీతం జనగణమన కంటే ముందుగా జాతీయ గేయం వందే మాతరం ఆలపించాలి అని కేంద్రం పేర్కొంది. ఇది కొంతమందికి మింగుడు పడదు. ఎందుకంటే మతోన్మాదం, వాళ్ళకి జై పాలస్తీనా అనడానికి నోరు వస్తుంది, జై భీమ్ అనడానికి నోరు వస్తుంది, వందే మాతరం మనం. ఎందుకంటే ఈ దేశాన్ని తల్లిగా మేము చూడం, ఈ దేశాన్ని వాడుకుంటాం, ఈ దేశం మీద ఉంటూ ఇంకో దేశాన్ని కొనియాడుతాం, కానీ ఈ దేశానికి రెస్పెక్ట్ ఇవ్వం అంటారు. భారత మాత అని అనడం చూస్తే వాళ్ళకి కంటగింపుగా ఉంటుంది. ఏ భారత్ మాత కౌన్ హే అంటారు. అందుకని వాళ్ళు వందే మాతరం అనరు. యాక్చువల్గా బంకిం చంద్ర చటర్జీ గారు రాసినటువంటి ఈ వందే మాతరాన్ని ఖూనీ చేసి అందులో ఒకటి రెండు లైన్స్ మాత్రమే మనకి అవైలబిలిటీలోకి తీసుకురావడమే కాకుండా అవి కూడా ఇష్టం వచ్చినోడు పాడొచ్చు, ఇష్టం లేనివాడు పాడకపోవచ్చు, మీకు మీ మతాలు అడ్డొస్తే ఈ దేశాన్ని కూడా పక్కన పెట్టేయచ్చు అనేలాగా నెహ్రూ విధానాలు, ఆ తర్వాత కాంగ్రెస్ డెబ్బై ఏళ్ల పాలన విధానాలు నడిచాయి. కానీ ఇప్పటికైనా సరే బీజేపీ ఒక మంచి నిర్ణయం తీసుకుంది, లేటుగా అది కూడా. ఈ మేరకు బుధవారం కేంద్ర హోంమంత్రిత్వ శాఖ కొత్త నిబంధనల్ని అమల్లోకి తెచ్చింది. వందే మాతరం ఆలపిస్తున్న సమయంలో అందరూ లేచి నిలబడాలి, లేకపోతే నడ్డి విరగ్గొట్టేలాగా చట్టాలు కూడా మార్చింది. అందరూ లేచి నిలబడాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. అంతేకాకుండా అన్ని పౌర పురస్కారాలు ఇచ్చే సమయంలో రాష్ట్రపతి హాజరయ్యే అన్ని కార్యక్రమాల్లో వందే మాతరం ఆలపించాలి అని తెలిపింది. అయితే సినిమా హాళ్లలో దీన్ని ప్రదర్శించాల్సినటువంటి అవసరం లేదని నిబంధనల్లో పేర్కొంది. జాతీయ గీతము, జాతీయ గేయము ఇకపై అఫీషియల్ అన్నట్లుగా ఈ రెండూ పాడుతూ ఉండగా ఎవరైనా సరే అంతరాయం కలిగిస్తే, ఏ మతోన్మాది కానీ ఏ సూడో బ్యాచ్ కానీ అంతరాయం కలిగిస్తే చట్టపరమైన చర్యలు తీసుకోనున్నారు. కొత్త నిబంధనల క్రింద బాధ్యులకు గరిష్టముగా మూడేళ్ల జైలు శిక్ష విధించనున్నారు. ఇది ఈ దేశానికి కావాల్సినటువంటిది. ఇప్పటికైనా సరే మోదీ ప్రభుత్వం దీన్ని తీసుకురావడం హర్షణీయం. అంతేకాకుండా బంకిం చంద్ర చటర్జీ మనకి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాతరాన్ని రచించారు. సంపూర్ణ వందే మాతరాన్ని వీడియో ఎండ్లో పెడతాను. హిందూ ధర్మక్షేత్రం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రముఖ ఋగ్వేద పండితులు సంతోష్ కుమార్ ఘనపాటి గారు దాన్ని అందించారు. ఆ వీడియోని యాజ్ it ఈజ్గా దీనికి అటాచ్ చేస్తాను, చూడండి తప్పకుండా. అయితే చటర్జీ గారు తరువాత తన ఆనంద్ మఠ్ నవలలో దీన్ని భాగం చేశారు. కేవలం వందే మాతరం అండ్ జై హింద్ ఈ రెండు నినాదాలతో బ్రిటిష్ వాళ్ళకు చుక్కలు చూపించారు మన స్వాతంత్ర్య సమరయోధులు. అలాంటి వందే మాతరాన్ని కూడా ఖూని చేసి పడేశారు ఈ మూర్ఖులు సెక్యులరిజం పేరిట. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం వందే మాతరం నూట యాభైవ వార్షికోత్సవాల్ని నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాజా ఉత్తర్వులు వచ్చాయి. అందులో ఆరు చరణాలని పాడాలి అని చెప్పి కేంద్రం పేర్కొనడం గమనార్హం. అంటే సంపూర్ణ వందే మాతరం మూడు నిమిషాల పది సెకండ్లలో దాన్ని ఆలపించాలి అని దానికి ఒక టైం డ్యూరేషన్ కూడా పెట్టడం జరిగింది. స్వాతంత్ర్య పోరాటాల సమయంలో ముస్లిం లీగ్ అభ్యంతరాలు చెప్పడంతో ఈ నెహ్రూ అనే వ్యక్తి ఏం చేశాడంటే ఈ వందే మాతరంలో తొలి రెండు చరణాలని మాత్రమే ఎలాంటి అభ్యంతరాలు లేనట్లుగా స్వీకరించింది, దాన్నే ప్రమోట్ చేసింది. దాన్ని కూడా తప్పకుండా పాడాలి అనే రూల్ ఏమీ పాస్ చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు ఇది అఫీషియల్గా జాతీయ గేయం అయినట్లుగా మనం భావించవచ్చు. తప్పకుండా ప్రతి ఒక్కరూ పాడాల్సిందే, ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం అనాల్సిందే. ఇప్పుడు వందే మాతరం సంపూర్ణ గేయాన్ని ఒకసారి చూద్దాం.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీం ఫుల్లకుసుమిత ద్రుమదళశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరాలే, కోటి కోటి భుజైర్ధృత కర కరవాలే, కే బోలే మా తుమి అబలే బహుబలధారిణీం నమామి తారిణీం రిపుదళవారిణీం మాతరం, వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మా తుమి హృది తుమి మర్మా, త్వం హి ప్రాణాః శరీరే बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति तुमरै प्रतिमा गडि मन्दिरे मन्दिरे। वन्दे मातरम्। त्वं हि दुर्गा दशप्रहरणधारिणी कमला कमलदलविहारिणी वाणी विद्यादायिनी नमामि त्वां नमामि कमला अमलामतुलां सुजलां सुफलां मातरं वन्दे मातरम्। श्यामलां सरलां सुस्मितां भूषितां धरणीं भरणीं मातरं वन्दे मातरम् वन्दे मातरम् वन्दे मातरम्।